సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ఆ దేశానికి చెందిన 13 మంది ఆర్మీ ఉన్నతాధికారులు మరణించారు. దీనికి ప్రతీకారంగా ఏప్రిల్ 1న ఇరాన్ వందలాది డ్రోన్లు, మిసైళ్లతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. వీటిలో 99% మిసైళ్లను ఇజ్రాయెల్ తన ఐరన్ డోమ్ వ్యవస్థ సహకారంతో కూల్చివేసింది. ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై చేసిన దాడుల తర్వాత అక్కడ వ్యూహాత్మక మౌనం రాజ్యమేలుతుంది. సహజంగా అయితే వెంటనే ఇజ్రాయెల్ ఇరాన్పై విరుచుకుపడాలి. కానీ అమెరికా కారణంగా ఇజ్రాయెల్ సంయమనం పాటిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇజ్రాయెల్కు చెందిన వాణిజ్య నౌకను హైజాక్ చేసి తమ దేశానికి తరలించుకుపోవడం, రెండోసారి కూడా ఇజ్రాయెల్పై డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడడం మాత్రం ఇరాన్ రెచ్చగొట్టే ధోరణిని బయటపెట్టింది. దాంతో ఇజ్రాయెల్ కేవలం ఓ ప్రకటన మాత్రమే చేసి ఊరుకుంది. ఇంత చేసి ఇరాన్ చేసిన దాడులు ఇజ్రాయెల్ను పెద్దగా ప్రభావితం చేశాయా అంటే అది లేదు. గతంలో గాజా యుద్ధంతో పోల్చుకుంటే ఇజ్రాయెల్‌పై ఇరాన్ రెండోసారి చేసిన దాడులు చూపించి ఇజ్రాయెల్ ఇరాన్పై విరుచుకుపడి ఉండేది. బయటకు ఇరాన్ పెద్దగా ఆర్భాటంగా మిసైళ్లు, డ్రోన్లు ప్రయోగించిందే కానీ వాటిని అమెరికా తన మిత్రదేశాలు ఇజ్రాయెల్ వరకు వెళ్లకుండానే ధ్వంసం చేశాయి. అంతవరకు ఓకే. అమెరికా అక్కడికి తన మిత్రధర్మం నిర్వర్తించింది. ఇజ్రాయెల్ను కాపాడడంతో పాటు పశ్చిమాసియాలో మరో యుద్ధం రాకుండా నిరోధించగలిగింది. కానీ ఇది ఎంతవరకు కాపాడుతున్నదన్నది మాత్రం సస్పెన్స్ గానే ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ పై ఎందుకు దాడి చేయడం లేదన్నది $1 మిలియన్ ప్రశ్నగా వచ్చి నిలిచింది. అయితే ఈ సాకుతో అమెరికా తన్ను ద్వేషించే ఇరాన్ను ఈ దాడుల కారణాలతో అష్టదిగ్బంధనం చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇరాన్ దేశానికి అమెరికా అంటే పడదు. సహజంగానే అమెరికా ఇజ్రాయెల్ నే సపోర్ట్ చేస్తుంది. బయటకు మాత్రం ఇరాన్ను వైపే ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ అంతర్గతంగా అమెరికా ఎప్పుడు ఇజ్రాయెల్ వైపే ఉంటుందన్నది జగమెరిగిన సత్యం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
అందుకే ప్రస్తుతం అగ్రరాజ్యం అమెరికా సహా యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ కలిసి ఇరాన్ కు తమదైన స్టైల్లో షాక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాయి. ఇరాన్ కు సంబంధించిన మిసైల్, డ్రోన్ ప్రోగ్రామ్స్ పై త్వరలోనే కొత్త ఆంక్షలు విధించబోతున్నట్లు సమాచారం. పనిలో పనిగా ఇరాన్తో పాటు దాని మిత్రదేశాలు, భాగస్వామి గ్రూపులు కూడా ఈ ఆంక్షలు పరిధిలోకి వచ్చే అవకాశం ఉండనుంది. ముఖ్యంగా అమెరికా ఇరాన్ పై ఆర్థికపరమైన ఆంక్షలు విధించేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. ఒకవైపు ఈ తూతూ మైమై జరుగుతుండగానే ఇరాన్ కీలక ప్రకటన చేసింది. ప్రపంచ శాంతి కోసం ఇరాన్ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది. ఇజ్రాయెల్పై దాడులు కొనసాగించే ఉద్దేశ్యం ఏమీ లేదు. కానీ ఇజ్రాయెల్ కవ్విస్తే మాత్రం ఖచ్చితంగా ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా వెనుకాడమని హెచ్చరించింది. దీంతో ఇప్పటి వరకు సంయమనం పాటించిన ఇజ్రాయెల్ ఇరాన్ ప్రకటనపై ఘాటుగా స్పందించింది. ఇరాన్పై ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం, కేవలం తగిన సమయం, పద్ధతిని ఎంచుకునేందుకు ఈ సంయమనం అని ఆ సంచలన కామెంట్స్ చేసింది. దీంతో ఇది తుఫాన్ ముందట ప్రశాంతత లాంటిదే అంటున్నారు నిపుణులు.
అయితే ఇరాన్ ఇక్కడ వాడిన కొన్ని పదాలను కూడా వారు పరిశీలిస్తున్నారు. ఇరాన్ ఏమందంటే, తాము చేసిన దాడులకు స్పందనగా ఇజ్రాయెల్ ఎలాంటి దాడి చేసినా గతంలో తాము ఎక్కడా వాడని ఆయుధాలను కూడా ఉపయోగించేందుకు సిద్ధంగా ఉన్నాం. అంటే తాము అణ్వాయుధాలను కూడా వాడేందుకు వెనకాడబోమని చెప్పకనే చెప్పినట్లయింది. అదే ఇప్పుడు ప్రపంచాన్ని కలవరపెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా ఇప్పటికే ఈ వివాదాన్ని మూడో ప్రపంచ యుద్ధానికి నాందిగా ప్రచారం చేస్తున్నాయి. దానికి తోడు ఇరాన్ ప్రకటనలు, ఇజ్రాయెల్ మౌనం, అగ్రరాజ్యం అమెరికా ఆంక్షల ప్రకటన వెరిసి పశ్చిమాసియా ప్రాంతంలో మరో యుద్ధానికి రంగం సిద్ధమయ్యేందుకు కారణంగా మారుతున్నాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్ పాటిస్తున్న మౌనం ఇరాన్ దేశానికి మింగుడు పడ్డం లేదు. ఈ పాటికి ఇజ్రాయెల్ స్పందించి ఉంటే తాను గల్ఫ్ దేశాలను కలుపుకుపోయేలా వ్యూహాలు రచించుకుంది ఇరాన్. కానీ ఇజ్రాయెల్‌పై ఇరాన్ స్పందించిన తీరును ఇస్లామిక్ దేశాలు కూడా సమర్థించడం లేదు. పైగా చైనా, అమెరికా లాంటి అగ్రరాజ్యాలు సైతం ఈ ధోరణిని వ్యతిరేకిస్తున్నాయి. నిజానికి కొన్ని రోజులు కిందట సిరియా రాజధాని డమాస్కస్లోని ఇరాన్ రాయబారి కార్యాలయంలోని కాన్సులేట్ పై జరిగిన వైమానిక దాడికి కారణం తామేనని ఇజ్రాయెల్ ఎన్నడూ ప్రకటించలేదు. కానీ ఆ దాళ్ల వెనుక ఆ దేశం ఉందని ఇరాన్ నమ్ముతుంది. అంతకుముందు కూడా చాలా ఏళ్లుగా ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలు ఇలాంటి కారణాలతోనే పరోక్షంగా యుద్ధం కొనసాగించాయి. ఇరు దేశాల పరస్పర లక్ష్యాలపై దాడులు చేసుకున్నాయి. కానీ ఏ దేశమూ ఈ దాడులకు బాధ్యత వహించలేదు. అంతేకాదు, ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలు 1979లో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవ కాలం వరకు మిత్రదేశాలుగానే ఉన్నాయి. అయితే అదే సమయంలో వచ్చిన ఇస్లామిక్ విప్లవం ఇజ్రాయెల్, ఇరాన్లను వేరు చేసింది. ఇజ్రాయెల్ అస్తిత్వాన్ని ఇరాన్ గుర్తించలేదు. దాన్ని పూర్తిగా నిర్మూలించాలని భావించింది. ఇరాన్ అగ్రనేత అయతుల్లా ఖోమైని ఇజ్రాయెల్ను క్యాన్సర్ గడ్డగా అభివర్ణించడం చేశారు. ఎటువంటి సందేహాలకు తావు లేకుండా దాన్ని పూర్తిగా నిర్మూలించాలని గతంలో చెప్పారు. దీంతో తన అస్తిత్వాన్ని భవిష్యత్తులో ఇరాన్ ముప్పుగా ఇజ్రాయెల్ భావించింది. ఎప్పుడో ఒకప్పుడు తనకు ఇరాన్తో ముప్పు తప్పదని అనుకుంది. ఇందుకు టెహ్రాన్ చేసే ప్రకటనలు, ఇజ్రాయెల్ విధ్వంసం కోసం ప్రత్యేక దళాలను ఏర్పాటు చేయడం, హమాస్ సహా పాలస్తీనా గ్రూపులకు, లెబనాన్లోని షియా మిలిటెంట్ గ్రూప్ హిజ్బుల్లాకు నిధులు, ఆయుధాలు సమకూర్చడం చేసింది ఇరాన్. పైగా ఇరాన్ ప్రపంచ ఒప్పందాలను పక్కన పెట్టి అణుబాంబు తయారీలో బిజీగా ఉందని ఇజ్రాయెల్ విశ్వసిస్తుంది. దాన్ని అమెరికా నమ్ముతుంది. అయితే ఇరాన్ ఈ ఆరోపణలను ఖండిస్తుంది. కానీ అమెరికా, ఇజ్రాయెల్ ప్రయోజనాలకు ఇరాన్ ఎప్పటికప్పుడు సవాల్ విసురుతూ కొన్ని వ్యతిరేక కార్యక్రమాలను నిర్వర్తిస్తుంది. తన మిత్రులతో, మిలిషియా దళాలతో ఈ ఓ నెట్వర్క్ ఏర్పాటు చేసి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతున్న గ్రూపులకు ఆర్థిక పరంగా, ఆయుధ పరంగా సహాయం అందిస్తుంది. లెబనాన్లోని హిజ్బుల్లా గ్రూప్ కు ఇరాన్ మద్దతిస్తుంది. హిజ్బుల్లా అన్నది అత్యంత శక్తివంతమైన సాయుధ గ్రూపుల్లో ఒకటి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైనప్పటి నుంచి సరిహద్దుల వద్ద ఇజ్రాయెల్ హిజ్బుల్లా గ్రూపు మధ్య కూడా పరస్పర కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల సరిహద్దుల్లోని వేలాది మంది పౌరులు తమ ఇళ్లను బలవంతంగా ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇరాక్, సిరియా, జోర్డాన్లోని అమెరికా స్థావరాలపై దాడులు చేసిన షియా మిలీషియా గ్రూపులకు ఇరాన్ వెన్నుదన్నుగా ఉంటూ వస్తుంది.
గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడికి దిగిన హమాస్ సహా పాలస్తీనాలోని అనేక సాయుధ గ్రూపులకు ఇరాన్ ఆయుధాలను, శిక్షణను అందిస్తుంది. ఇది గాజా యుద్ధం సహా ఇరాన్ దాని ప్రతినిధి గ్రూపులు, ఇజ్రాయెల్ దాని మిత్రరాజ్య మధ్య ఘర్షణకు కారణమవుతుంది. అందుకే ఇక్కడ ఇరాన్ ఎంతమాత్రం సుద్దుపూస కాదనే అంటున్నారు నిపుణులు. ఒకవైపు బయటకు కనిపించకుండా చేసేవన్నీ చేస్తూ తనపై దాడులు జరిగాయని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఇరాన్. అటు యెమన్లోని హౌతీ ఉద్యమానికి కూడా ఇరాన్ మద్దతు ఇస్తుంది. యెమన్లోని అనేక ప్రాంతాలు ఈ సంస్థ నియంత్రణలో ఉన్నాయి. భౌగోళికంగా చూస్తే ఇరాన్ ఇజ్రాయెల్ కంటే పెద్దది. అలాగే 9 కోట్ల జనాభా ఉంది. ఇది ఇజ్రాయెల్ జనాభా కంటే పదింతలు ఎక్కువ. ఈ లెక్కలను బట్టి చూస్తే ఇరాన్ గొప్ప సైనిక శక్తి అనుకోలేం. క్షిపణులు, డ్రోన్లపై ఇరాన్ భారీగా ఖర్చు చేస్తుంది. దానికి విస్తారమైన ఆయుధ సంపత్తి ఉంది. అలాగే యెమన్లోని హౌతీలు, లెబనాన్లోని హిజ్బుల్లా గ్రూప్ ఇరాన్ వెంట ఉండి పనిచేస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ వద్ద అత్యాధునిక ఆధునిక రక్షణ వ్యవస్థ ఉంది. పైగా అగ్రరాజ్యం అమెరికా సహా యూరోపియన్ యూనియన్ అండ ఉంది. మరి తెగబలిసిన కోడి చికెన్ సెంటర్ యజమాని ముందు తొడగొడితే ఏమవుతుందన్నది కాలమే నిర్ణయించాలి.